అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నేను ఇప్పుడు చెప్పబోయే అంశం చాలా ముఖ్యమైన అంశము. ఈ అంశం యొక్క పేరు ఏమిటి అంటే, భార్య గర్భవతి అయితే బాధ్యత ఎవరిది? భార్య గర్భవతి అయితే బాధ్యత ఎవరిది? ఈ మాట నేను చెప్పగానే చాలామంది మైండ్లో ఇది వచ్చేస్తుంది. ఏమిటంటే, గర్భవతి అయితే బాధ్యత ఏంటి? ప్రెగ్నెన్సీ అయితే బాధ్యత వాళ్ళ అమ్మాలదే కదా, వాళ్ళ అమ్మాలే చూసుకుంటారు కదా అని మన చాలామంది సహోదరుల మైండ్లో వస్తుంది. కానీ షరియతే ఇస్లాం ప్రకారంగా భార్యని ఎప్పుడైతే మనము మైనే కుబుల్ కియా అంటామో, వివాహంలో నేను ఈమెను నా భార్యగా అంగీకరించాను అంటామో, అప్పటి నుంచి మనము మన భార్యతో ఉన్నంతకాలం కూడా, మన భార్యతో మనం ఉన్నన్ని రోజులు కూడా పూర్తి బాధ్యత మనం స్వీకరించినట్టే. ఆ కుబుల్ హే అనే మాటలు అంత ఉందండి అర్థం. మైనే కుబుల్ కియా అంటాం కదా, నేను అంగీకరించానండి వీడి నా భార్య కిందని, దాంట్లో అంత పెద్ద అర్థం ఉంది. మనం మన భార్యతో ఉన్నంతకాలం కూడా మన భార్య యొక్క పూర్తి బాధ్యతలు మనవే. తిండి కానివ్వండి, బట్ట కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఏమిటండి ఆమెకు అనారోగ్యం ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్ళడం కానివ్వండి, అలాగే ప్రెగ్నెన్సీ వస్తే ఏమిటి మనం మందులు ఇప్పించడం కానివ్వండి, అన్నీ కూడా బాధ్యతలు మనదే. కానీ దురదృష్టం ఏమిటంటే, బాధాకరమైన విషయం ఏమిటంటే, మన భార్య మనకు అన్ని పనులు చేస్తుంది, కానీ డెలివరీ టైంకి వచ్చేసరికి కొద్దిమంది ఎలా ప్రవర్తిస్తారంటే, మీ అమ్మ నాన్నల్ని నీకు నీళ్ళు వేసుకున్నావు కదా నువ్వు, మందులు కట్ట ఇప్పించమని చెప్పు, అర్థమైందా? నేను అన్నీ తెచ్చిపెట్టలేను, నేను అన్నీ చూడలేను, మరి ఇంకెందుకండి పెళ్లి చేసుకుంటాం? ఇంకెందుకు అంటున్నాను పెళ్లి చేసుకోవడం, అన్నీ చూడలేను, అన్నీ తెచ్చిపెట్టలేను. అస్తగ్ఫిరుల్లా, అస్తగ్ఫిరుల్లా, అస్తగ్ఫిరుల్లా. మన భార్య అండి మన కోసం కన్న తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని, స్నేహితురాళ్లను, ఆమె ఉన్నటువంటి ఊరిని వదిలేసి ముక్కు మోకం తెలియని మన ఇంటికి వచ్చి మనకి సేవ చేస్తుంది, మన పుట్టేటువంటి పిల్లలకి సేవ చేస్తుంది, మన బట్టలు ఉతుకుతుంది, మనకు వండి పెడుతుంది, మన కోరిక తీరుస్తుంది. ఏ వ్యభిచారం వైపు వెళ్లకుండా, హరాం వైపు వెళ్లకుండా మన కోరికలన్నీ తీరుస్తుంది.
ఆమె గర్భం దాల్చింది, ప్రెగ్నెన్సీ అయ్యింది, ఆమెకు మందులు కొనే బాధ్యత కూడా మనదే. ఆమెను ఒకవేళ వాళ్ళ అమ్మా నాన్న అన్నారు, ఏమండి మేము తీసుకెళ్తాం, మేము చూసుకుంటాం, అల్లా దేవల్లా మాకు అంత స్తోమత ఉంది, మీరెందుకు, మీరు ఏదో పనిలో ఉంటారు కదా, మీరు మారు మారు హాస్పిటల్కి తిరగలేరు కదా, నేను చూసుకుంటానని చెప్పి మన అత్తమామలు అంటే అల్హమ్దులిల్లా నో ప్రాబ్లం. కానీ మనం అథారిటీ చేసి నువ్వు మీ అమ్మకు ఫోన్ చేయి, మీ నాన్నకు ఫోన్ చేయి, వాళ్ళు వచ్చి తీసుకెళ్ళాలి, ఇలాంటి దుస్థితి నుంచి అల్లా తబారకుతాలా ప్రతి ఆడవారిని, ప్రతి భార్యని కూడా అల్లా రక్షించుగాక. ఎందుకంటే కొద్దిమంది అత్తమామలకి ఆ స్తోమత ఉంటుంది, కొద్దిమందికి ఉండదు. మనం అర్థం చేసుకోవాలి. మనం అర్థం చేసుకొని మన ప్రవర్తన, మనం ఓకే, ఒకవేళ వాళ్ళ ఇంటికి పంపించినా పంపించండి, నో ప్రాబ్లం మందులకి, కానీ డబ్బులు మన జేబులోంచి ఇవ్వాలా, దానికి కూడా అల్లా పుణ్యమిస్తాడండి. ఆ డబ్బు మనం ఇస్తాం కదా భార్యకి మందుల కోసం, దాని మీద కూడా అల్లా పుణ్యమిస్తాడు. ఆ ఖర్చుతో కూడా అల్లా మనతో రాజీ అవుతాడు. అంతేగాని మొదటి కాన్పు, మొదటి డెలివరీ మీ అమ్మాలు చేయాలి, రెండో డెలివరీ మీ అమ్మాలు చేయాలి, మూడో డెలివరీ ఏమిటి మేం చేసుకుంటాం, ఇదేంటిది లేనిపోయినటువంటి రూల్స్. షరియత్ ఇస్లాంలో ఇలాంటి రూల్స్ ఏమీ లేవు సోదరులారా, సోదరీమణులారా. మన యొక్క బాధ్యత మన భార్య ప్రెగ్నెన్సీ అయినా, అంటే గర్భవతి అయినా, లేదా అనారోగ్యంతో ఉన్నా మందులు ఇప్పించుకోవాల్సిన బాధ్యత మంది. కానీ దరిద్రం ఏంటో తెలుసా అండి? దరిద్రం ఏంటో తెలుసా? అల్లా క్షమించుగాక. కొద్దిమంది అత్తగారులు ఉంటారు, అంటే కొడుకు బాగానే చూసుకుంటాడు, ఈ భర్త తల్లిదండ్రులు ఉంటారు చూసారు, అందులో తల్లి ఉంటుంది ఒక్కొక్కరిది, అంటే అందరినీ అనడం లేదు, ఒక్కొక్క స్త్రీ ఉంటుంది, ఒక్కొక్క ఆడావిడ ఉంటుంది. ఆమె ఎలా ఉంటుందంటే, ఏంట్రా అన్నీ నువ్వే డబ్బులు ఎత్తే ఎలాగా, అన్నీ నువ్వే సొత్తు ఎలాగా, వాళ్ళని కూడా చూడమను, వాళ్ళకు కూడా బాధ్యత ఉంటుంది. అబ్బా 20 సంవత్సరాల దాకా మరి బాధ్యత లేకుండా పెంచేశారా మన పెళ్ళాన్ని, వాళ్ళు బాధ్యత లేకుండా పెంచేసి మనకు పంపించేశారా? అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమణులారా, నా అల్లుడు వచ్చిన తర్వాత నేను ప్రశాంతంగా ఉన్నానండి, నా కూతుర్ని నేల మీద కాలు ఎట్టకుండా, కాలు ఎడితే కందిపోద్దేమన్నంత ప్రేమగా చూసుకుంటాడని చెప్పి ఆ కూతుర్నిచ్చిన తల్లిదండ్రులు ప్రశాంతంగా ఉండాలి తప్ప, ఏ రోజుని ఈ సంబంధం చేసేమో కానండి, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా కష్టాలు అనుభవిస్తూ ఉన్నామండి అని చెప్పి ఏడిచేవాళ్ళు కాకూడదు సోదరులారా. ఒకవేళ మనం అత్త మామగారిని వేడిపిస్తున్నాం, బాధ పెడుతున్నాం, ఇబ్బందులు పెడుతున్నాం, ఒకటి మాత్రం బాగా గుర్తుంచుకోండి, మనల్ని ఏడిపించడం అల్లా మొదలెడతాడు. మనం ఏమైనా టార్చర్లు పెడుతున్నాం కదా, అల్లా మనకి టార్చర్లు పెడతాం మొదలెడతాడు.
ఇంకా ప్రజలు కొడితే కొట్టిన కర్రన్నా కనపడుతుంది, చెయ్యన్నా కనపడుతుంది, శబ్దమన్నా వస్తుంది. కానీ అల్లా కొట్టాడంటే కర్ర ఉండదు, శబ్దము ఉండదు, చెయ్య ఉండదు. అల్లా క్షమించుగాక, అల్లా క్షమించుగాక. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మములో భార్య ప్రెగ్నెన్సీ అయితే, అంటే భార్య గనక గర్భవతి అయితే ఖర్చులు మనమే చూసుకోవాలి. ఇది మన యొక్క బాధ్యత. ఒకవేళ వాళ్ళు తీసుకెళ్తామండి అంటే తీసుకెళ్ళనివ్వచ్చు, ఓకేనా, మందులకి తీసుకెళ్ళనివ్వచ్చు. అప్పుడు కూడా డబ్బులు మనం ఇవ్వడానికే ప్రయత్నించాలి. అల్లా తబారక్ తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే భార్యల మనసులను అర్థం చేసుకుని బ్రతికేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
Islam సమాచారం కొరకు మా Telugu Islam సన్మార్గం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.